Bachhala Malli చిత్రం ప్రేక్షకులలో ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. స్థానిక యువకుడు ఇతివృత్తంతో నిర్మించిన చిత్రం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. స్థానికుడైన దర్శకుడు సుబ్బు మంగాదేవి దర్శకత్వ ప్రతిభను ప్రేక్షకులు కొనియాడుతున్నారు. అల్లరి నరేష్ క్యారెక్టర్ను తీర్చిదిద్దిన తీరును ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. చిత్రంలోని పాటలు ఆకట్టుకునేలా ఉన్నాయన్నారు. రామ థియేటర్లో బెనిఫిట్ షో చూసి సంతోషం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం రామ థియేటర్లో ప్రేక్షకుల సందడి నెలకొంది. స్థానికుడైన దర్శకుడు సుబ్బు మంగాదేవి దర్శకత్వంలో రూపొందిన బచ్చల మల్లి చిత్రం పట్ల ప్రేక్షకులలో అనూహ్య స్పందన వ్యక్తమవుతుంది. బెనిఫిట్ షో చూసిన ప్రేక్షకులు చిత్రం పట్ల స్పందిస్తూ డైరెక్టర్ సుబ్బు దర్శకత్వ ప్రతిభను కొనియాడారు. హీరో అల్లరి నరేష్ క్యారెక్టర్ను దర్శకుడు సుబ్బు అద్భుతంగా తీర్చిదిద్దాడని వివరించారు. అల్లరి నరేష్ నటన అద్భుతంగా ఉందని తెలిపారు.
ఎవరి మీదకి వస్తున్నావు? ఎందుకు వస్తున్నావు? దూరంగా ఉండు.
చెప్పే మూవీ కాదండి ఇది, రియల్ స్టోరీ కాబట్టి చాలా బాగుంది. మా అందరికి చాలా బాగా అనిపించింది చూడటానికి కూడా. తునిలో ఇలాంటి రియల్ స్టోరీ ఉందని ఇప్పటి వరకు మాకు తెలియదు. మా మ్యారేజ్ 18 ఇయర్స్ అవుతుంది, 18 సంవత్సరాలు అవుతుంది. ఇలాంటి స్టోరీ జరిగిందని కూడా తెలియదు. కానీ అల్లరి నరేష్ గారు మాత్రం చాలా బాగా చేశారు, చాలా జీవించారు అసలు మూవీలో అయితే. చాలా బాగుందండి.
చిత్రంలోని అన్ని పాటలు ఆకట్టుకున్నాయన్నారు. చిత్రంలో నటించేందుకు స్థానికులకు అవకాశం కల్పించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
సుబ్బు గారు చాలా అందంగా తీశారండి. మన పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా, ట్రాక్టర్ కాడ నుంచి, బీచ్ కాడ నుంచి, చుట్టుపక్కల ఉన్న ప్రతి దాంట్లో కూడా ఇక్కడ మంచిగా చిత్రీకరించి మనందరూ మన ఊరు నుంచి మన తుని నుంచి గొప్పగా తీశారని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అదే విధంగా ఇందులో మా అన్నయ్య గారు యాక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. దొండవాక ఎంపీటీసీ గారు అబ్బాయి జోగ దేవుడు కుమార్ గారు, చాలా ఆనందంగా ఉందండి మాకు మా అన్నయ్య గారు. కంగ్రాట్స్ అన్నయ్య, నువ్వు ఇలాగే ఇలాంటి సినిమాలు ఎన్నో చేస్తావు, చాలా హ్యాపీగా.
కంగ్రాచులేషన్. సినిమా చాలా సూపర్ హిట్ మూవీ వచ్చింది. ఈ లోకల్ గా ఈ సినిమా మేము చూసిన సేపు ఈ పరిసర ప్రాంతాల్లో ఈ సినిమా మొత్తం మన కల్చర్, మొత్తం మన పుట్టిన దగ్గర నుంచి ఎలా ఉందో ప్రతి ఒక్క ఇంట్లో సన్నివేశాలన్నీ క్లియర్ గా తీసి సినిమా రూపంలో చూపించారు సుబ్బు గారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుబ్బు గారికి ఆల్ the best చెప్తున్నాను.
అర్జున సుబ్బు మా ఫ్రెండ్స్ పేరు అందరి పేరు నిలబెట్టాడు. చాలా మంచి సినిమా తీశాడు. ఫస్ట్ సినిమా కన్నా ఈ సినిమా ఇంకా చాలా బెటర్గా చేశాడు. తుని చుట్టుపక్కల తుని పాకిరిపేటలో అందరినీ కలుపుకుని కూడా చాలా మంచి సినిమా, మంచి సబ్జెక్ట్ ఎన్నుకున్నాడు. చాలా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి సినిమాలు తీయాలని, ఇంకా మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ గ్రౌండ్లోని క్రికెట్ అనేది ఎలా చేశారు కదా.
ఇక్కడ గ్రౌండ్లో ఆడే కుర్రోళ్ళు అందరూ కూడా సుబ్బు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఈవెంట్ కూడా అది బాగా చేశారు. ఉన్న అందరూ కూడా ఓవరాల్ గా అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు సుబ్బుకి. సినిమా కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా బయటికి చాలా గుడ్ ఫీల్ తో వస్తున్నారు.
క్రికెట్ సీన్ కూడా
క్రికెట్ సీన్ కూడా మా అమాషా కానీ ఇంకా ప్లేయర్స్ కానీ చాలా మంది యాక్ట్ చేశారు. ఇక్కడ ఉన్న కుర్రోళ్ళని పెట్టి అన్ని కూడా సీన్స్ తీసారు. క్రికెట్ సీన్స్ కూడా అవన్నీ కూడా చాలా బాగున్నాయి. తుని సోమవారం మొత్తం పాకిరిపేట అన్ని పరిసర ప్రాంతాల్లో కూడా ఒక బాగా సపోర్టుగా అందరికీ మాకు మంచి పేరు తెచ్చే విధంగా సుబ్బు సినిమా చేశాడు. కంగ్రాట్స్ సుబ్బు. ఇంకా ఇలాంటి విజయాలు ఇంకా ఎన్నెన్నో చేయాలి, ఇంకా పెద్ద స్థాయికి రావాలి.
ఇలాంటి అవకాశం వస్తుందని ఎప్పుడైనా మీరు ఊహించారా? ఇలా గ్రౌండ్
తునిలో కూడా కొత్త కొత్త వ్యక్తులు కూడా తీసుకొచ్చి నీకు సినిమాలో కూడా ఛాన్సెస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎలాంటి అవకాశం తునిలో జరుగుతుందని ఎప్పుడైనా ఊహించారా?
ఇలాంటి ఇప్పుడు రోజుకి ఇలాంటి ఈవెంట్ కూడా ఎప్పుడు తునిలో జరగలేదు. ఫస్ట్ టైం ఒక సినిమా ఈవెంట్ కూడా జరిగింది, సాంగ్ లాంచ్ ఈవెంట్ కూడా. ఇలాంటి ఈవెంట్ కూడా మళ్ళీ నువ్వు ఎన్నో చేయాలని తుని పేరు కూడా ఇంకా పెంచుకోవాలని కోరుకుంటున్నాను.
కూర్చోబెట్టడన్న సీట్లోంచి ఎవ్వరు కూడా లేకలేదండి. ఎగ్జైట్మెంట్ గా మొత్తం ఎవరు కూడా కదలకుండా చూశారు సినిమాని అయితే. ఆడు మూర్ఖత్వానికి ఈ లవ్ స్టోరీకి నిజంగా చాలా సింక్ అయింది, చాలా బాగుంది. క్లైమాక్స్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఆ స్టోరీ ఇలా ఉంటుందని మేము ఊహించలేదు. చాలా ఎగ్జైట్మెంట్ గా చూశారు జనం అంతా కూడా. సీట్లో ఎవరు కూడా లెక్కకుండా చూసారండి.
సుబ్బు డైరెక్షన్ అల్లరి నరేష్ యాక్టింగ్ ఎలా ఉందండి?
అల్లరి సూపర్ యాక్టింగ్ అండి. Subbu direction super. Subbu direction ఇప్పుడు వన్ ఆఫ్ the director లో ఒకటి కింద నిలబడాలి ఈ సినిమాతో. అంత బాగా క్లైమాక్స్ చేశాడండి, చాలా బాగుంది. సీట్లో ఎవ్వరు కూడా లెక్కండా, మా ఊరనే కాదు, ఏ ఊరనే కాదు, చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి నప్పి సబ్జెక్ట్ అండి, చాలా బాగుంది.
బచ్చల మల్లి సినిమా ఈరోజు మన లోకల్ కుర్రాడు మన వడ్డా సుబ్బు చాలా బాగా చేసిన సినిమా. మనసు కరిగిపోయింది చాలా. లాస్ట్ కి సినిమా హీరో కూడా చాలా బాగా యాక్ట్ చేసాడు. డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా మంచి సూపర్ హిట్.
మూవీ చాలా బాగుంది. ఒక ఎమోషనల్ హీరో ఎలా ఉంటుందో అలా యాక్ట్ చేశారు. చాలా బాగుంది మూవీ.
ఇక్కడ లోకల్గా ఎటువంటి సబ్జెక్ట్స్ అని ఎలా?
లోకల్ మన లొకేషన్ అన్ని చాలా బాగున్నాయి. మన తుని లొకేషన్ అన్ని చాలా బాగున్నాయి.
బచ్చల మల్లి సినిమా ఈరోజు మన లోకల్ కుర్రాడు మన వడ్డా సుబ్బు చాలా బాగా చేసిన సినిమా. మనసు కరిగిపోయింది చాలా. లాస్ట్ కి సినిమా హీరో కూడా చాలా బాగా యాక్ట్ చేసాడు. డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా మంచి సూపర్ హిట్.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు బచ్చల మల్లి సినిమా విడుదల ఉందండి. కానీ చాలా బాగా తీసాడు. రియల్ ఉంది స్టోరీ అంతానే. ఇలాంటి సినిమాలు మరిన్నో తీయాలని, మన చుట్టుపక్కల ఏరియా అంతా మామూలుగానే చూపించాలని నేను కోరుకుంటున్నానండి. బాగుందండి సినిమా.
అండి బచ్చల మల్లి తుని మా ఫ్రెండ్ సుబ్బు ఒక అద్భుతమైన సినిమా తీశాడండి. మొదటి సినిమా తీసిన తర్వాత సక్సెస్ మీట్లో తునిలో కొన్ని మాటలు చెప్పాడండి. తునిలో సబ్జెక్ట్ తీస్తాను, తుని పేరు నిలబెడతానండి. అలాగ తుని చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో లొకేషన్స్లోనే ఈ సినిమా తీసి అద్భుతమైన సెంటిమెంట్తో, అద్భుతమైన లవ్ స్టోరీతో, ఆ డైరెక్షన్ విలువలే ఒక లెవెల్లో ఉన్నాయి. మన తుని కుర్రోడు ఇంత మంచి సినిమా తీస్తాడని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. సూపర్గా తీశాడు Subbu. All the best Subbu, నీకు మంచి ఫ్యూచర్ ఉండాలి. ఫ్యూచర్లో మేమందరం మీకు ఇలాంటి సపోర్ట్ ఇప్పుడు ఉంటుందని అందరి తరఫున చెప్తున్నాను.